తెలంగాణ న్యూస్ కి స్వాగతం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రికి సందర్శించారు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చేస్తామని తెలియజేశారు ఈ సందర్భంగా మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిని కలిసి మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో నూతన ఆపరేషన్ థియేటర్లు డయాలసిస్ యూనిట్ ట్రామా కేర్ యూనిట్ సిటీ స్కాన్ బ్లడ్ బ్యాంక్ మరియు రోగులకు సౌకర్యంగా ఉండే విధంగా మరో బహుళ సముదాయం నిర్మించాలని కోరినట్లు తెలిపారు

నువ్వు చెప్పేటి అని చిన్న దీంట్లో సదుపాయాల గురించి గత ఫిబ్రవరి మార్చి నుంచి చర్చ మొదలైంది మార్చిలో ఒక మీటింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక డయాలసిస్ యూనిట్ ఒక సిటీ స్కాన్ ఒక బ్లడ్ బ్యాంక్ ఒక ల్యాబరేటరీని నెలకొల్పడానికి అప్పుడు డిసిషన్స్ తీసుకోవడం జరిగింది అదే కాకుండా రోగుల సౌకర్యార్థం కూడా పేషెంట్ సౌకర్యార్థం ఇక్కడ అడిషనల్ బిల్డింగ్స్కి మరియు ఇందులో సదుపాయాలు లేని జాగాలో అడిషనల్ సదుపాయాలు కల్పించడానికి మరొక భవనాన్ని కూడా ఐడెంటిఫై చేసుకోవాలని ఆ రోజు చర్చించి దీన్ని తద్వారా ఆరోగ్య శాఖ మంత్రికి కూడా నివేదించడం జరిగింది దాని తర్వాత మనకు ఇక్కడ మెడికల్ కాలేజ్కి కూడా ఇది ఆరు నెలల నుంచి అటాచ్ కావడము అటాచ్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఇది ఒక ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్ వచ్చి ఈ యొక్క ఫెసిలిటీని యూజ్ చేసుకునే వెసులుబాటు కూడా ఈ హాస్పిటల్ ద్వారా కల్పిస్తున్నాం దీనికి ఈ వైద్య వైద్య విద్య నేర్చుకునే పిల్లలకు సదుపాయం కోసము అదేవిధంగా మా మల్కాజ్గిరి నియోజకవర్గ ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళందరికీ సదుపాయం కోసం ఈ యొక్క ఎక్విప్మెంట్ అన్నీ కూడా మేము అడగడం జరిగింది ఇక్కడ ఒకటే ఆపరేషన్ థియేటర్ ఉంది ఆపరేషన్ థియేటర్ని కూడా ఇంకొక ఆపరేషన్ థియేటర్కి స్పేస్ ఉంది ఆ స్పేస్లో ఇంకో ఆపరేషన్ థియేటర్ నెలకొల్పాలని అడుగుతున్నాం అడిషనల్ బిల్డింగ్ వచ్చినప్పుడు మాకు ఇంకొక రెండు ఆపరేషన్ థియేటర్లు కూడా వచ్చి ఇది మరొక గాంధీ ఆసుపత్రిగా దీన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశం మా అందరికీ ఉంది దయచేసి దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి ముందు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను సిటీ స్కాన్ చెప్పా సిటీ స్కాన్ చెప్